యూరియా సరఫరాపై రైతులు ఎటువంటి అపోహలు నమ్మొద్దని కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయంలో యూరియా కార్డు పంపిణీ కార్యక్రమం జరిగింది. మండల వ్యవసాయ అధికారిణి జ్యోత్స్నరాణితో కలిసి రామ్మోహన్ రెడ్డి యూరియా కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతులకు సకాలంలో యూరియా అందజేస్తామని, ఇప్పటికే రెండు వందల టన్నులు అందుబాటులో ఉంచామని చెప్పారు. యూరియా కొరతపై వస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని సూచించారు. రైతులందరికీ యూరియా అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
కార్డు చూపించారు. ఎండకు వచ్చేస్తే బాగుంటుందా? అంటే ఏ మండలంలో పాల్గొన్న ఆ మండలంలో తీసుకోవాలి.
రైతులందరూ రండి, రైతులు రైతులు పడేటట్టు చూడండి బాగా.
మేడం.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ఈ యూరియా కార్యక్రమం మీద ఈరోజు ముత్తుకూరులో ముత్తుకూరు సొసైటీలో యూరియా పంపిణీ చేసి చేస్తున్నాము. ఇప్పటికీ యూరియా రెండు వందల టన్నులు తెప్పించున్నాము. మొదటి విడతగా రెండు వందల టన్నులు తెప్పించి అందరికీ ఇస్తున్నాము. మళ్ళీ రెండో విడత కూడా రెడీగా ప్రిపేర్గా మళ్ళీ రెండు వందల టన్నులుగా ప్రిపేర్ అయి ఉన్నాము. యూరియా అపోహలైతే వద్దు జనాలకి. యూరియా మాత్రం మేము సకాలంలో అందించగలము. ముందు ముందే ఉన్నాం, ముందులోనే ఉన్నాం మేము. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ మండలంలో ఈ ముత్తుకూరు సొసైటీలోనే తీసుకోవచ్చు, పంట పొలాలైనా తీసుకోవచ్చు. పంట పొలాలు కూడా సొసైటీ గోడౌన్స్ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియా అయితే రైతులకి మేము అందించగలము. ఇంకా కూడా ఏదైనా కొరత ఉంటే మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇంకా కూడా ఒకటి రెండు లోడ్లు ఎక్స్ట్రా కూడా తెప్పించి ఇవ్వగలము. దీన్ని సద్వినియోగం చేసుకోవాలా రైతులందరూ.